డీకే అరుణ సంచలన విజయం. సీఎం సొంత జిల్లాలో రేవంత్ కు డీకే షాక్. mahabubnagar పార్లమెంట్ స్థానాన్ని బీజేపీ అభ్యర్థి డీకే అరుణ సంచలన విజయం కైవసం చేసుకున్నారు. పోటాపోటీగా సాగిన ఓట్ల లెక్కింపులో మొదటి నుండి అరుణ తన ఆధిపత్యం ప్రదర్శించారు. అన్ని రౌండ్ల్లో ఎక్కడా తగ్గేదే లేదు అంటూ ఓట్లను సంపాదించారు. చివరికి డీకే అరుణ విజయం సాధించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్ స్థానాల్లో ఒక స్థానాన్ని భారతీయ జనతా పార్టీ గెలుచుకోగా మరో స్థానాన్ని కాంగ్రెస్ గెలుచుకుంది. mahabubnagar పార్లమెంట్ స్థానానికి సంబంధించి ఉత్కంఠభరితంగా సాగిన కౌంటింగ్ లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ తన సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డిపై మూడు వేల పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. mahabubnagar పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి డీకే అరుణ విజయం సాధించడంతో జిల్లాలో సంబరాలు అంబరాన్నంటాయి.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా. देश की रक्षा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जय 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 माता, भारत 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 माता, जय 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 माता, भारत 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 माता, जय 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 माता, भारत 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 माता, जय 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 माता, भारत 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 माता। देश की रक्षा कौन करेगा, कौन करेगा? जय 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 माता, जय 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 माता, भारत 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 माता, भारत माता की जय श्री राम, जय श्री राम।
Audio Jungle.